హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసుకోబోయేది guttivankaya. ఇదేంటి గుత్తి వంకాయలు లేవు కదా అంటారా? అంతకన్నా టేస్టీగా ఈ పొడవు వంకాయలతో మనం చేసుకోవచ్చు. ఎందుకంటారా, వీటికి గింజలు తక్కువగా ఉంటాయి, టేస్ట్ సూపర్. ఐదే ఐదు నిమిషాల్లో మన guttivankayakura ready చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూద్దామా? బాండీ పెట్టుకొని దాంట్లో ఒక నాలుగు పెద్ద ఉల్లిపాయలు నిలువుగా చీల్చి వేసుకోండి. అలాగే కొద్దిగా ఒక స్పూను నూనె వేసి అవి కొద్దిగా మగ్గేటట్టు ఒక రెండు నిమిషాలు వేయించుకోండి. అవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసి ఇప్పుడు ఒక పావు స్పూను పసుపు, ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను కారం, ఒక స్పూను జీలకర్ర, ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూను ధనియాల జీలకర్ర పొడి, ఒక అర స్పూను గరం మసాలా, ఒక రెండు స్పూన్లు నువ్వులు, తెల్ల నువ్వులు వేసి చక్కగా గ్రైండ్ చేసుకోండి. తరువాత ఒక వంకాయని రెండు భాగాలు చేయండి. దాన్ని మళ్ళీ నిలువుగా నాలుగు భాగాలుగా కట్ చేయండి. పుచ్చులు ఉన్నాయా లేదో చూసుకొని వాటిని నీళ్ళల్లో వేసి చక్కగా క్లీన్ చేసుకోండి. తరువాత మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ని చక్క అట చక్కా బక్కాగా మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. ఆ పేస్ట్ని ఈ వంకాయ ముక్కల్లోకి కూర్చండి. అలా అన్నిట్లోకి కూర్చుకున్న తర్వాత ఇప్పుడు బాండీ పెట్టుకొని దాంట్లో ఒక గరిట ఆయిల్ వేసి పోపు దినుసులు వేయండి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు అన్నీ వేసి చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు తరిగి అవి కూడా వేసి కాస్త మగ్గనివ్వండి. అవి కొద్దిగా రెండు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత కలర్ మారుతాయి. అప్పుడు మనం ముందుగానే తయారు చేసుకున్న ఈ వంకాయ ముక్కలను పెట్టండి. స్టఫ్ చేసుకున్న వంకాయ ముక్కలని వన్ బై వన్ చక్కగా పేర్చుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టండి. ఐదు నిమిషాల తర్వాత వాటిని టర్న్ చేయండి. ఒకవైపే కాకుండా రెండో వైపు కూడా చక్కగా మగ్గుతాయి. మరో ఐదు నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకోండి. ఇప్పుడు మూత తీసి చూద్దామా? చక్కగా మగ్గినాయి కదా. ఇప్పుడు వంకాయల్లో పెట్టంగా మిగిలిన ఆ పేస్టును కూడా వేసేసి మరొకసారి చక్కగా వంకాయ ముక్కలు చిదురవ్వకుండా చక్కగా కలపండి. ఇంకో విషయం ఏంటంటే దీంట్లో నువ్వులు వేసామండి. నువ్వులు ఆరోగ్యానికి మంచిది, అలాగే ఆడవాళ్ళు ముఖ్యంగా తినాలి. అందువల్ల నువ్వులు వేసుకోండి. చూసారా, అయిపోయింది మన గుమగుమలాడే guttivankayacurry. వేడివేడి అన్నంలో అంత నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి, సూపర్ అంటే సూపర్. నేను చెప్పిన విధంగా మీరు కూడా చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన Bharathi home chef ఛానల్ని సపోర్ట్ చేయండి.